నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ యామిని.
గురుగారు, ఈ 2025 సంవత్సరంలో అసలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు అసలు?
మనకి ఈ 2025 సంవత్సరంలో కొన్ని గ్రహాలు మారుతున్నాయి, ప్రధాన గ్రహాలు. మామూలుగా ఇప్పుడు మనకి శని వక్రించి కుంభరాశిలో ఉన్నాడు. అటువంటి ఆ శని మనకి మార్చి 29వ తేదీన 2025 సంవత్సరంలో కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారుతున్నాడు, ప్రతి రాశికి కూడా. అలాగే ఈ యొక్క గురుడు మిథున రాశిలోకి ఇప్పుడు వృషభ రాశిలో ఉన్నాడు. ఆయన మే 14, 2025 సంవత్సరంలో మనకి మిథున రాశిలోకి మారుతున్నాడు. అలాగే తర్వాత మళ్ళీ గురుడు, అదే గురుడు కర్కాటక రాశిలోకి అక్టోబర్ 18, 2025 సంవత్సరంలో మనకి మారుతున్నాడు. అలాగే గురుడు మిథున రాశిలోకి వక్రించి డిసెంబర్ 5, 2025 సంవత్సరంలో వెనక్కి వస్తున్నాడు, వక్రిస్తున్నాడు. ఇక రాహు ఏం చేస్తాడు, మనకి ఇప్పుడు మీనంలో ఉన్నాడు. ఆయన కుంభంలోకి మే 20, 2025 సంవత్సరంలో రాహువు కుంభరాశిలోకి వస్తాడు. కన్యారాశిలో ఉన్నటువంటి కేతుగ్రహము మనకి 2025 సంవత్సరంలో సింహరాశిలోకి వెళుతున్నాడు. సాధారణంగా మనము ఈ యొక్క సంవత్సరానికి, ఉగాది సంవత్సరానికి పంచాంగ శ్రవణం చేస్తాం. రాశుల గురించి, వాటి గురించి, నక్షత్రాలు, బయట జరిగేటటువంటివన్నీ కూడా సమాజంలో ఉన్నటువంటివన్నీ చెప్పుకుంటాం. ఏ ఏ విపత్తులు జరుగుతాయి, ఏ భూకంపాలు వస్తాయా, ఇవన్నీ కూడా చెప్పుకుంటాం. కాబట్టి అయితే నూతన సంవత్సరము 2000 ఇంగ్లీష్ సంవత్సరాది ఇది. సో మా జనవరి 1 నుంచి డిసెంబర్ 31 వరకు 2025లో జరిగేటటువంటి ఈ మొత్తం ఈ 12 రాశుల వారికి కూడా జరిగేటటువంటి అన్నీ కూడా మనం విడివిడిగా మనం చెప్పుకుందాం. మనకి కన్యారాశి వారు చక్కగా జెండా ఎగరేస్తారు మొన్నటి దాకా కూడా బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఎప్పుడు కూడా బాగానే ఉంటుంది. కన్యారాశి వారికి బెనిఫిట్ ఏంటంటే మొట్టమొదట ఎంతమంది కన్యారాశి వాళ్ళు ఉన్నారో అంతమందికి కూడా మెజారిటీ ఆఫ్ the people వాళ్ళకి తెలిసిన వాళ్ళతో కానీ వాళ్ళ బంధువులతో కానీ వివాహాల్లోకి అయిపోతాయి.
వివాహ విషయంలో.
వివాహ విషయంలో తెలిసిన వాళ్ళతోనే అవుతాయి, చుట్టాలతోనూ ఎక్కువ మెజారిటీ.
ఆహా.
దానికి లాజిక్ ఉంది. గురుడు మిథున రాశిలోకి వస్తే తెలిసిన వాళ్ళతో కానీ బంధువులతో కానీ మ్యారేజ్లు అవుతాయని చెప్తారు. మనం ఇప్పుడు మనకి అక్కడే వస్తున్నాడు కాబట్టి ఈ లవ్ చేసే వాళ్ళంతా వేస్ట్, ఎందుకనంటే బ్రేకప్స్ వచ్చేస్తాయి. అలాగే గురుడు రాజ్యస్థితిగతుడు అవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఎప్పటి నుంచి మే 14వ తేదీ వరకు మనకి అక్కడి నుంచి మే 9వ ఇంట్లో ఉంటాడు. మే 14 నుంచి అక్టోబర్ 18 వరకు రాజ్యస్థితిగతం అవుతాడు. కాబట్టి లాభాలు జరుగుతాయి. కానీ వీళ్ళు చేసేది తక్కువైతే ఎక్కువ చెప్తా ఉంటారనమాట.
డాంబికాచారం అంటాం దాన్ని. కాబట్టి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బాగుంటుంది, డబ్బులకి ఏం లోటు ఉండదు. ఎప్పుడు మంచి పీక్ స్టేజ్ ఎప్పుడంటే అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 వరకు కుమ్మేస్తారు వ్యాపారాలన్నీ కూడా. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వీళ్ళు ఏమండి నోటి దగ్గరికి వచ్చి పోతుందండి మాకు అంటారు.
మంచి టైం నడుస్తుంది అంటారు.
ఇలాంటి వాళ్ళందరికీ కూడా అప్పుడు టకా టకామని ఈ ప్లాట్లు కొనేస్తారు అవతల వాళ్ళు. బిల్డర్లు కూడా ఎంతసేపు అమ్మా, ఒక శనివారం ఒక ఆదివారం సాఫ్ట్వేర్ వాళ్ళు వస్తున్నారు, బిల్డింగ్లు చూపిస్తున్నారు, టప్పని కొనేస్తారు వాళ్ళు. ఆ విధంగా ఈ కన్యరాశి వాళ్ళు ఎంత కూడా డిప్రెషన్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు వీళ్ళు. ఇకపోతే మనకి కన్యారాశికి వారికి ఇప్పుడు విదేశీ యానాల సమయం వచ్చేసింది. మనకి రాహువు మనకి చక్కగా 6వ ఇంట్లోకి వచ్చేస్తున్నాడు, మన దగ్గర 7వ ఇంట్లో ఉన్నాడు. కాబట్టి ఎప్పటి నుంచి వచ్చేస్తాడు మనకి ఈ యొక్క రాహు మే 20 నుంచి 2025 సంవత్సరం నుంచి రావడం వల్ల ఎంతకాలం కూడా విదేశాల నుంచి వచ్చి ఇక్కడ స్టక్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు చాలామంది, ఏదో ఒక ప్రాబ్లం వల్ల వాళ్ళు విదేశాలు మళ్ళీ చెక్కేస్తారు. అలాగే ఇక్కడ స్టూడెంట్స్ ఉంటారు ఉద్యోగాల కోసం అప్లై చేసి, వాళ్ళకి విదేశాలు గవర్నమెంట్ పోస్టులు అంటే రావు, కానీ విదేశాలకు ఇమీడియట్ వచ్చేస్తాయి వాళ్ళకి సాఫ్ట్వేర్ జాబ్లు.
అయితే అండి ఇప్పుడు నిరుద్యోగులు కూడా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయంటారా?
నిరుద్యోగులకు కూడా వచ్చేస్తాయి, నిరుద్యోగులు కూడా వాళ్ళకి జాబులు వచ్చేస్తాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు మాత్రము అక్టోబర్ 18 నుంచి డిసెంబర్ 5 మధ్యకాలంలో వస్తాయి ఎక్కువ మందికి. అలాగే వివాహాలు కూడా ఆ సమయంలో బాగా, మరి ముహూర్తాలు ఉండాలి కదండి అని అంటే కార్తీక మాసం, ఆశ్వీజ మాసం నడుస్తుంది, ఆ సమయంలో జరుగుతాయి అన్నమాట. కాబట్టి వివాహాలు కానటువంటి వాళ్ళకు కూడా వివాహాలు అవుతాయి. తర్వాత విహారయాత్రలు ఎక్కువ వెళ్తారు వీళ్ళు.
ప్రయాణాలు ఎక్కువ ఉంటాయంటారు.
ప్రయాణాలు వేరు, వీళ్ళు విహారయాత్రలు వేరు, excursions, enjoyment with friends and all. ప్రయాణాలు అవి ఎలాగో తప్పవు. ఆ తర్వాత బంధువులు యొక్క దుర్మరణ వార్తలు, దూరపు బంధువులు, దానివల్ల లాస్ వీళ్ళకి ఏమి లేదు, వాళ్ళ ఆస్తులు వీళ్ళకి కలిసి వచ్చేస్తాయి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కన్యారాశి వారికి ఇలాంటి విషయాల్లో మిక్స్డ్ రిజల్ట్ ఇచ్చినప్పటికీ కూడా చాలా విషయాల్లో గ్రాండ్ సక్సెస్గా వీళ్ళకి ఉండడం అనేటటువంటిది జరిగింది.
అయితే అండి ఇప్పుడు వ్యాపారస్తులకి ఎలాంటి వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
స్వీట్ షాపులు పెట్టుకోవచ్చు, తర్వాత కిరాణా డిపార్ట్మెంటల్ స్టోర్స్, బట్టల వ్యాపారాలు, ఫుడ్, హోటళ్ళు, హాస్టల్స్, ఇలాంటి వ్యాపారాలు.
ప్రారంభించి.
ఆ తర్వాత మీడియాలు పెట్టుకోవచ్చు వీళ్ళు, ఛానల్స్ పెట్టుకోవచ్చు, సినిమా ఫీల్డ్లోకి వెళ్ళొచ్చు వీళ్ళు. ఈ విధంగా ఈ యొక్క సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. కొత్త కొత్త ప్రాజెక్ట్స్ అనేటటువంటివి వస్తాయి. ఇక హాస్పిటల్ వ్యాపారము, ఈ యొక్క స్కూళ్ళు అనేటటువంటిది ఇంకా కామన్ ఇవన్నీ కూడా.
అయితే అండి ఇప్పుడు రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉండొచ్చు అంటారు మార్పులు అలా విధంగా?
రాజకీయ నాయకులకి ఖచ్చితంగా ఏదో ఒక పోస్ట్ వస్తుంది. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారికి రాజకీయ నాయకుడు కాకపోయినా వచ్చేసింది నామినేటెడ్ పోస్ట్. అలా వీళ్ళ రాజకీయ నాయకులు ప్రత్యక్ష రాజకీయాల్లో పాపం గెలిచి చాలా కాలమైన పోస్టులు లేక ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి గ్యారంటీగా వాళ్ళకి పోస్టులు అనేటటువంటివి రావడం జరుగుతాయి.
అయితే అండి, ఈ రాశి వారికి సంబంధించి ఎలాంటి పరిహారం చేసుకుంటే మంచిదంటారు?
ఈ రాశివారు ముఖ్యంగా మనకి ఈ యొక్క రాహు బాగుండలేదు. ఏది మే 14 వరకు. ఆ తర్వాత నుంచి మళ్ళీ మనకి గురుడు బాగున్నాడు. రాహు మే 20 నుంచి మనం వేసుకున్నట్లయితే బాగుపడుతున్నాడు కాబట్టి తర్వాత నుంచి శని బాగున్నాడు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలా. అలాగే మినుములు కిలోంపావు మినుముల్ని రాహు జపం చేసుకొని రాహు స్తోత్రాలు, శని జపం శని జప స్తోత్రాలు, అలా మినుముల్ని, తర్వాత నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని, ఇక్కడేమో మినుముల్ని ఆవుపేట రంగు ఉన్న వాటిని రెండు కూడా శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేసుకోవాలి. ఒక దుర్గమ్మ ఫోటో తీసుకొని ఓం దుర్గాయ నమః అనేటటువంటి మంత్రంతో ఇంట్లో పూజ చేసుకోవాలి, కుంకుమార్చన. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని వీళ్ళ ఇళ్లల్లో జరిపించుకోవాలి. ఈ విధంగా కనుక చేసుకుంటే వీళ్ళ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి.
మంచి పరిహారం తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.